హాయ్ హలో అండి, మన షాప్ గుంటూరులో ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే, మీ Anu trendy collection. So party wear collections అండి, వస్తూనే ఉంటాయండి, వస్తూనే ఉంటాయి. Number of models, number of collections, so beautiful collections. ఇవి మనం కోరా ఆర్గంజాస్ 2-3 డేస్ నుంచి పెడుతూనే ఉన్నాను. చాలా మందికి not available చెప్పి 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 మళ్ళీ వస్తూనే ఉంది స్టాక్ అనమాట. సో మంచి వైలెట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కోరా ఫీల్ వస్తుంది, light weighted fabric, zero maintenance, maintenance కూడా మనకి జీరో మెయింటెనెన్స్ లో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది, మంచి ఫ్యాన్సీ ఐటమ్, కోరా ఫీల్ అయితే వస్తుంది. కోరా ఆర్గంజా స్టైల్, లైట్ వెయిట్ వస్తుంది, మెటీరియల్ కూడా ఇంత బాగుంటుందండి. 2300 అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ లో కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎక్కడున్నా సరే, ఇండియాలో ఎక్కడున్నా సరే డోర్ డెలివరీ చేస్తాం మేము, ఇండియన్ పోస్ట్ లో కూడా పంపిస్తాము. So this is the blouse. మంచి మెజంతా షేడ్, ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ కలర్ కూడా. ఈ కలర్ లో ఏ పీస్ పెట్టినా కూడా ఎక్కువ మంది రిపీటెడ్ గా అడుగుతూనే ఉన్నారు. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఫాస్ట్ గా చూపించేస్తాను మీకు, ఎందుకంటే కలెక్షన్ ఐడియా ఉంది కాబట్టి ఎక్కువసేపు చెప్పను. సో నెక్స్ట్ మంచి pastel sea green colour, wonderful bandhani design అయితే ఈ విధంగా వచ్చేసింది. ప్లెయిన్ బ్లౌజ్ అండి, ప్రతి దానికి కూడా మనకి ప్లెయిన్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ తో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. వండర్ఫుల్ కదా, వెరీ లైట్ వెయిటెడ్, పెట్టుబడులకైనా దేనికైనా బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి ఆనియన్ షేడ్ లో చిన్న మ్యాంగో స్టైల్ బూటీ వచ్చింది. రెండు వైపులా సేమ్ బోర్డర్ వస్తుంది మీకు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఇది చూపించే పని కూడా లేదు. What a wonderful mango green అండి, బాందినీలో mango green colour, total bandhani weavings వస్తుంది. లైట్ వెయిట్ జరీ అండి, జరీ వస్తుంది, వీవింగ్ జరీ వస్తుంది. మీకు అనిపించేదంతా కూడా వీవింగ్ తో ఉంటుంది, జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ వీవింగ్ తోనే వస్తుంది మీకు. చాలా చాలా అఫీషియల్ గా ఉంది కలర్ ఇది కూడా. నెక్స్ట్ ఆనియన్ పింక్ లోనే ఇందాక చూపించిన డిజైన్ లో ఆనియన్ పింక్ కలర్, ఇదే డిజైన్ లో వైన్, ఆనియన్ పింక్, ఇంకొకటి కూడా ఏదో వచ్చింది కలరు. ఇలా చిన్న బుట్ట వచ్చి కింద స్కాలప్ లో ఈ విధమైన బోర్డర్ అనమాట. ఫ్యాబ్రిక్ షైనింగ్ చూసారా, లిటరల్లీ ఎంత బాగుందంటే అంత బాగుంది. నెక్స్ట్ సేమ్ డిజైన్ లో మనకి వైన్ వచ్చేసింది, సేమ్ అండి. ఇవన్నీ కూడా 2300 sari price, all over India free shipping. This is the blouse. మీ ఇంట్లో ఏదైనా మ్యారేజ్ ఈవెంట్ ఉందా, అకేషన్ ఉందా, పార్టీ వేర్ ఉందా, లేదు డైలీ వేర్ కావాలా, బేలా బ్రాండ్ జార్జెట్ శారీస్ అన్ని రకాలు ఉంటాయండి. అండ్ కడీ జార్జెట్స్ లో కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కలర్స్ అయితే వచ్చినాయండి. చాలా మంది ఉన్నారు కస్టమర్, నాకు పేర్లు ఐడియా లేదు, హైమావతి గారు, ఇంకా మాకు రెగ్యులర్ గా వచ్చే customers Manjula madam and also Amala madam, వీళ్ళందరూ కూడా కడీ జార్జెట్స్ లో చాప్ డైయింగ్ అంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. షార్ట్ రీల్ కూడా రిలీజ్ చేశాను. క్వాంటిటీ స్టాక్స్ అయితే ప్రెసెంట్ రెడీగా ఉన్నాయి. సింగిల్ సారీ కానీ హోల్సేల్ కానీ స్టాక్ ఏంటంటే రాగానే 1-2 రోజుల్లో కొంచెం మనకి మెయిన్ మెయిన్ కలర్స్ అయిపోతూ ఉంటాయి. విజిట్ చేయండి, ఎంత బాగుంది వైలెట్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దోళ్ళు అని లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇందాక మనం చూసాం కదా బాందినీలో మంచి ఎల్లో అండి, టర్మరిక్ ఎల్లో, మన హల్దీస్కి చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఎల్లో ఏంటంటే మస్ట్ అండ్ should అండి. ఎల్లో శారీ ఒకటి పార్టీ వేర్లో ఒకటి కాదు రెండు మూడు కావాల్సిందే, ఎందుకంటే అంత బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఎల్లో శారీ. చూడండి ఎంత బాగుంది శారీ డిజైన్, వండర్ఫుల్గా ఉంది. మీరు ఆన్లైన్లో తీసుకున్నా కూడా ఎగ్జాక్ట్గా నేను చెప్పిన దానికి ఒక 5% క్లాత్ ఇంకా బెటర్గానే వస్తుంది. ఎందుకంటే మనం ఎంత క్యాప్చర్ చేసినా రియల్ ఫీల్ తేలేం కాబట్టి 100% ఫిదా అయిపోతారు మీరు కలెక్షన్స్తో. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి కడీ జార్జెట్స్ అయితే వచ్చినాయి. మల్టీ మీనా వీవింగ్స్ అండి. 2800 ప్యూర్ ఒరిజినల్ కడీ జార్జెట్స్ మనం ఇచ్చేది. Meena weaving, silver gold meena weaving, plain blouse వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ వస్తుందండి. 2800. అన్ని మనం లాట్స్ హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఈ ప్రైజులకి అయితే ఇవ్వగలుగుతున్నాము. సో ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ అండి, ప్యూర్ అండి, ఒరిజినల్ కడీ జార్జెట్. కడీ జార్జెట్లో 1400-1500లో మనం సేల్ చేయలేమండి, అది ఫ్యాబ్రిక్ వేరుంటుంది. ఇది చాలా బాగుంటుంది, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 2800కి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నాము. And also royal blue colour, చిన్న బుటీ అండ్ కొంచెం పెద్ద బోర్డర్ వచ్చింది. ఇది కూడా అండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నార్మల్ వాష్ కేర్ చేసుకోవచ్చు, కానీ కడ్డీ జార్జెట్స్ వరకు మీరు వాషింగ్ మిషన్ వేయకుండా కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి. షాంపూ వాష్ కానీ నార్మల్గా సర్ఫ్ వాటర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే ఏమీ పోవు. పెద్ద బోర్డర్ వచ్చి చాలా బాగుంది చూడండి. ఫాలింగ్ వస్తుంది మెటీరియల్, లెంగ్తీ బోర్డర్. పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవాలనుకుంటే కనుక చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుంది. సారీ సూపర్గా వచ్చింది. 2800 అండి ఈచ్ వన్. నెక్స్ట్ వైలెట్లో ఇది సిల్వర్ గోల్డ్ మీనా, ఇది కొంచెం 2200 ఎక్స్ట్రా పడుతుంది, 3000లో ఉందండి. మంచి dark violet colour, silver gold meena weaving అండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్, పన్నాలు కూడా మంచి పన్నాలు వస్తాయి. మీరు రియల్గా చూసారు అంటే మాత్రం మనం ఇవన్నీ 3,500లో దాకా కూడా అమ్మాము. కొంచెం ఇప్పుడు ఎక్కువ స్టాక్స్ వస్తున్నాయి కాబట్టి మనకి ప్రైజింగ్ అనేవి తగ్గుతుంది, అంతేగాని క్వాలిటీ అయితే ఏం తగ్గలేదు. ప్రొడక్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ కూడా మనకి కొంచెం రేటు వేరియేషన్ వస్తుంది, అంతే ఏం లేదు. చాలా చాలా బాగుంది. మంచి కలెక్షన్స్ అయితే షాప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక వీడియోలో 30 పీసెస్ 20 పీసెస్ మాత్రమే చూపించగలుగుతాము. సో కాబట్టి విజిట్ చేయాలనుకున్న షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది కూడా ఈ డిజైన్ ఎంత బాగుందండి, చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలరు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓవరాల్ శారీ ప్యూర్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్. మీరు ప్యూర్కి ఇమిటేషన్కి తేడా అర్థమైపోతుంది. మన దగ్గర ఒక అడి జార్జెట్ కొనుక్కొని బయట ఎక్కడైనా దానికి దీనికి కంపేర్ చేయండి, క్వాలిటీ కంపేర్ కంపల్సరీ చేసుకోండి, ఎందుకంటే బాగా ఇమిటేషన్లు వస్తున్నాయి కాబట్టి. ఫ్రెండ్లీ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, స్కిన్ ఫ్రెండ్లీ వస్తుంది. పన్నా కూడా మనకి స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు పన్నా వస్తుంది. అండ్ మనకి స్టార్టింగ్లో కూడా చూడండి, నేను చూపించడం మర్చిపోయాను, ఎక్కడి నుంచి జరీ వస్తుందో చూపిస్తాను చూడండి, అన్నిటికీ మర్చిపోయాను. ఇదిగోండి చూడండి, దీనికైతే అసలు నథింగ్ అనమాట. ఇదంతా బ్లౌజ్ ఇక్కడ నుంచి జీరో, ప్లెయిన్ అనేది చాలా తక్కువ వస్తుంది. అది కూడా మీరు కంపేర్ చేసుకోండి, శారీలో ఎక్కడి నుంచి మనకి జరీ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పి. And next Mysore crepe georgette, wonderful colour combination, వైలెట్కి మంచి ఎల్లో, లెమన్ ఎల్లో కాంబినేషన్ తెచ్చాము. 2800 ఆల్రెడీ మనం అమ్మామండి. 25, 2500 ఫ్రీ షిప్పింగ్. 2800 కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. 25 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ ఏం తగ్గదు మీకు. క్వాంటిటీ స్టాక్ వస్తే ఆటోమేటిక్గా ప్రైజులు మాకు కూడా బల్క్లో తీసుకున్నప్పుడు కొంచెం మనం కూడా అడిగి తగ్గించుకొని తెచ్చుకుంటాం కాబట్టి మీకు అదే ప్రైస్ వస్తుంది. 25 వండర్ఫుల్ కాంబినేషన్, ఎల్లో వచ్చింది, వైలెట్ వచ్చింది కాబట్టి. సో అట్లా మనం హల్దీకి కావాలన్నా డిఫరెంట్గా ఎల్లో బ్లౌజ్తో ఇది పేరప్ అవుతుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. సో ఎలా కావాలంటే అలా చూసుకోండి. 25 పడుతుంది, ఓన్లీ 25 అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తాను. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ మళ్ళీ తట్టు వండర్ఫుల్. కావాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా ఎంక్వైరీ చేసి బుక్ చేసుకోండి. మినిమం 2-3 డేస్లో శారీస్ వచ్చేస్తాయండి మీకు. ఎవరికైనా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో వాళ్ళకి కనుక అందకపోతే కనుక ఒకరోజు వెయిట్ చేయండి, మాకు నోటీస్కి తీసుకురండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి ప్లీజ్, కాల్స్ మనం అటెండ్ చేయలేము. ఇది కూడా మెహందీ గ్రీన్ అండి, గోరింటా కలరు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా డీసెంట్గా ఉంది మెహందీ గ్రీను. కలర్స్ కొంచెం అటు ఇటుగా పడతాయండి కెమెరాలో. కొన్ని ఏంటంటే లైట్వి డార్క్గా, డార్క్వి లైట్గా ఇంచుమించుగా వస్తాయండి అదే కలర్స్. ఎందుకంటే మనం ఇది కలర్ చూపించినప్పుడు కొంచెం లైట్ డార్క్ అవుతుంది అంతే. ఏమి చాలా డీసెంట్గా సెల్ఫ్ అంతా కూడా weaving style, all over style వచ్చింది. రేర్ కలర్ అనే చెప్పొచ్చు. గోరింటాకు గ్రీన్ కలర్ బాగుంది. ఇది కూడా 28 పడుతుందండి. ఇవన్నీ 28. నెక్స్ట్ ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ అయితే వచ్చేసిందండి. చిన్న బుటాతో వస్తుంది బ్లౌజ్. 3000 పడుతుందండి, 2000 కాదు, ఇది 3000 పడుతుంది. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఇంకా టెక్స్చర్ అయితే మాత్రం రియల్ ఫీల్ ఉంటుంది మీకు. సో గుంటూరులో మన షాపు వచ్చేసేయండి. షోరూమ్స్లో ఏదైతే స్టాక్స్ ఉంటాయో అంతకన్నా ఎక్కువ వెరైటీలు ఉంటాయి మన దగ్గర. అన్ని పార్టీ వేర్స్లో చిన్న బుటాతో బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. 3000 పడుతుంది ఈ పీసు. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే విజిట్ చేయండి. ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి, వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మ్యాంగో వీవింగ్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చేసింది. సో శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. Stay tune, keep watching. Thank you so much.